యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారము. మీకు మనసుకు నచ్చిన అమ్మాయి మనసు గెలవడం ఎలా? ఈ marugu mandu ద్వారా అనేది వాళ్ళని మీరు వశం చేసుకోవచ్చు. ఇది ఎలా వశం చేసుకోవచ్చు అంటే, ఈ marugu mandu ఒక్కసారి పెడితే చాలు నాన్న, మనం వశమవుతారు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి లిక్విడ్ అంటారు, సెకండ్ వచ్చేసి పౌడర్ అంటారు నాన్న. ఇది కనిపించేది పౌడర్ అంటారు దీన్ని. ఇది ఎలా వాడాలంటే బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వాళ్ళ ఒంటికి కానీ, వాళ్ళు ముట్టుకునే వస్తువులకు కానీ, తినే వాటిల్లో, తాగే వాటిల్లో పెట్టొచ్చయ్యా. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాము. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. స్వయంగా మా చేతుల ద్వారా మేమే తయారు చేసి ఇస్తాము. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు నాన్న. కావాల్సిన వారు గురుగారికి కాల్ చేసి మీ సమస్య ఏంటో తెలుసుకొని ఈ మందు తీసుకోవచ్చు నాన్న.